Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ప్రసారమై మంచి విజయాన్ని అందుకుంది. ఈ సీరియల్ హీరో రిషి పాత్రలో తెలుగు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నారు ముఖేష్ గౌడ. దాదాపుగా నాలుగేళ్ల పాటు బుల్లితెర ప్రేక్షకులను అలరించిన ఈ సీరియల్కి ఇటీవలే శుభం కార్డు పడింది. రిషి వసుధరల love story ever green love స్టోరీగా నిలిచిపోయింది. రిషి వసుధర కెమిస్ట్రీ, రొమాన్స్తో ముఖేష్ గౌడ అండ్ రక్షా గౌడ అభిమానులను ఆకట్టుకున్నారు. Guppedantha Manasu serial hero Mukesh Gowda alias Rishi హీరోగా ఎంట్రీ ఇస్తున్నారు. రిషి ప్రస్తుతం గీతాశంకరం సినిమాతో పాటుగా ప్రియమైన నాన్నకు అనే సినిమాలు కూడా చేస్తున్నారు. గీతాశంకరం సినిమా ఆగిపోవడంతో ప్రియమైన నాన్నకు సినిమా రిలీజ్ కాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే గీతాశంకరం మూవీ విలేజ్ లవ్ స్టోరీగా తెరకెక్కబోతున్నట్లు ఈ సినిమాకు రుద్ర దర్శకత్వం వహించారు. అండ్ అలాగే హీరోయిన్గా ప్రియాంక శర్మ నటించింది. అయితే దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు ఈ షూటింగ్ పూర్తయిన తర్వాత గీతాశంకరం మూవీ ఆగిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే రిషి సెకండ్ మూవీ అయిన ప్రియమైన నాన్నకు డెబ్యూ సినిమాగా రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం. Okay friends, Rishi second movie అయిన ప్రియమైన నాన్నకు మూవీ అప్డేట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.